నెల్లూరు నగరంలోని స్థానిక రైమ్స్ స్క్వేర్ థియేటర్ నందు ఈరోజు మధ్యాహ్నం వీడే మన వారసుడు చిత్రం మూడో రోజు విడుదల అయిన శుభ తరుణంలో చిత్రం యూనిట్ సభ్యులతో కలిసి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా చిత్రము కథానాయకుడు, స్క్రీన్ ప్లే దర్శకత్వం ఉప్పు రమేష్ ని ఘనంగా సన్మానించి స్వీట్లు పంచి సంబరాలను చేసుకున్నారు. వీడే మన వారసుడు చిత్రం ఒక పల్లెటూరి వాతావరణంలో కుటుంబం వ్యవస్థ ఏ విధంగా బంధాలు బాంధవ్యాలు కంటికి కనిపించే విధంగా చూపించిన చిత్రమే వీడే మన వారసుడు అని సమాజానికి మంచి మెసేజ్ ను తెలుపుతూ భావితరాల వారికి దిక్సూచిగా ఉండే విధంగా ఈ చిత్రం చిత్రీకరించినందుకు కథా, స్క్రీన్ ప్లే దర్శకత్వం నిర్వహించిన ఉప్పు రమేష్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో కథానాయకి పల్లవి మరియు శార్వాణి, గూడూరు కిషోర్, మాధవ్, కాళీ కిషోర్, శివలంకి జనార్దన్, రేమో, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్, బన్నీ, చిత్రం యూనిట్ సభ్యులు, నటీనటులు, సినిమా అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా ఉప్పు రమేష్ గారు ఒక ధైర్యంతో, అంటే ఈ జనరేషన్ ఏంటంటే ఒక హీరో రావటం, కొంతమంది కొట్టడం, ఇలా రకరకాలుగా చేసి ఈ రోజుల్లో సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి. అంటే మనం పుట్టుకకు ఒక అర్థం ఉండాలి, ఈ అర్థానికి సమాజం ఒక మెసేజ్ ఇవ్వాలని చూసిందంటే అందరి కష్టాలు వీడే మన వారసులు చూపించాడు. అంటే యువత ఎలా చెడిపోతుంది ఈ గంజాయి వీటి వల్ల, రైతులు ఏ విధంగా పంటలు పండక ఈ యొక్క సిటీలోకి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అంటే ఒకదానికి ఒకటి, అంటే ఆ విధంగా ధైర్యంగా ఒక పల్లెటూరు వాతావరణం, ఒక ప్రేమానుబంధాలు, తాత మనవల ఆటలు, అంటే ఇవన్నీ కూడా ఈ కాలంలో ధైర్యం చేయాలి సినిమాకి. కానీ ఉప్పు రమేష్ గారు నా పుట్టుకకు అర్థం ఉండాలి, నేను ఒక మెసేజ్ సినిమా ఇవ్వాలి చూస్తుంటే ధైర్యంగా తీయటం, రెండు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మూడు రోజులు ఆడటం అనేది గొప్ప. అంటే పెద్ద పెద్ద సినిమాలు ఆడటం లేదు. అట్లాంటిది వీడే మన వారసుడు సబ్జెక్టు అంటే కుటుంబ కథా చిత్రం. ఇందులో నటించిన నేను సావిత్రి గారు చూసినట్టే ఉంది, మహానాటి లలితారెడ్డి గారు, అలాగే శార్వాణి మోహన్ గారు, రావణరెడ్డి గారు, శార్వాణి శర్వాణి మోహన్ గారు, వీళ్ళిద్దరు కూడా పోటాపోటీ పదిగా నటించి మన పాత సినిమాల సావిత్రి గారు గుర్తొచ్చి అంటాం. అంటే నటనలో అంత బాగా. అలాగే మన హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఉప్పు రమేష్ గారు తొడ కొట్టాడంటే ఆ విధంగా ఆ సీన్కి కరెక్ట్గా ఆ మీసాలు మెలేయటం కానీ న్యాచురల్గా అని చూసితే చాలా తర్వాత ఒక మంచి సినిమా ప్రేక్షకులకి అందించారు.
విలేకరులు కూడా ఈ నెల్లూరులో అమరావతి కృష్ణారెడ్డి గారు చిన్న సినిమాలకి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మా ఇరవై ఐదు కళా సంఘాలకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నెల్లూరులో అభిమానులకి, ప్రేక్షక దేవుళ్ళకి ధన్యవాదాలు. మా సినిమా వీడే మన వారసుని ఇంత గొప్పగా, ఇంత ఘన విజయంగా మీరు ఆదరించినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ సినిమా ఈ సినిమా మధ్యతరగతి కుటుంబాల మీద తీసాను. ఈ సినిమా ఏదో నేను డబ్బుల కోసం, నాకు డబ్బులు రావాలని కాదు. ఈ రోజుల్లో పేదవారు, చదువు లేని వాళ్ళు చిన్న బిడ్డలకి పెళ్లిళ్ళు చేస్తే అది ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో, మేనరిక సంబంధాలు చేసుకుంటే ఏ విధంగా వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారు, రైతులు రైతులు కూడా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు, పంటలు పండించి చేతికొచ్చే టైంలో అకాల వర్షాలతో నష్టపోతున్నారు. ఆ విధంగా ప్రతి కుటుంబాలను కూడా మంచి దారిలో నడిపించాలి.
Thanks అండి. అండ్ స్పెషల్లీ అమరావతి కృష్ణారెడ్డి గారు, ఆ, నిజంగా అంటే నాకు ఇక్కడ వచ్చాక తెలిసింది మీరు సినిమా వాళ్ళని ఎంత సపోర్ట్ చేస్తున్నారు. You know వేరే బ- ఊరు నుంచి వచ్చిన ఆడపిల్లలు కానివ్వండి, లేకపోతే మొత్తం సినిమా టీంకి ఎంత సపోర్ట్ చేస్తారో మాకు ఇక్కడ వచ్చాక ఇక్కడ వీళ్ళందరూ చెప్పడం జరిగింది. Thank you so much. అంటే ఇంత మంచి కళాకారులని, ఈ కళా సంఘాలని ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా thanks. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల, సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంతమంది కొన్ని చిన్న చిన్న సినిమాలు ముందుకు వస్తాయండి. ఎందుకంటే ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయడం, మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొన్ని కొత్త ప్రొడ్యూసర్స్ పుట్టుకొస్తారు, కొత్త సినిమాలు చేయాలనిపిస్తుంది. చిన్న సినిమా అయినా ఒక కొత్త ప్రొడ్యూసర్ అయినా ధైర్యంగా మీ ముందుకొచ్చి ఇగో ఇలాంటి పెద్ద థియేటర్స్ లో రిలీజ్ చేయాలని ఒక ధైర్యం వస్తుంది అనమాట. సో ఆ ధైర్యానికి, ఆ ధైర్యం మీరు ఇస్తున్నందుకు మాకు అండ్ ప్రజలు కూడా మాకు చూపిస్తున్న లవ్ కి చాలా thanks.
వీడే మన వారసుడు మూవీ ఈరోజు థర్డ్ డే ఉంది థియేటర్లో. మాకు చాలా సంతోషంగా ఉంది. సో మీరందరూ మాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు ఆ, చాలా చాలా thanks అని చెప్పుకోవాలి. ముఖ్యంగా కృష్ణారెడ్డి సార్ ఈ మూవీ రిలీజ్ అవ్వడానికి కావచ్చు, తర్వాత థియేటర్స్ దగ్గర కానీ ప్రతి ఒక్కటి మాకు చాలా సపోర్ట్ ఉన్నారు, పక్కనే ఉండి మమ్మల్ని నడిపించారు సార్. చాలా thank you sir.
సార్ లేకపోతే ఇది రిలీజ్ దాకా వచ్చి ఇంతవరకు ఉండేది కాదు మన నెల్లూరులో. అలాగే హైదరాబాద్లో కందుకూరులో కూడా మూవీ రిలీజ్ అయింది, మంచి సక్సెస్ టాకే నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్స్ ప్రకారం ఆ, ఇలాంటి పల్లెటూరు కథలు తీయడం అనేది తీయకుండా ఎంతసేపు మోడర్న్గా ఉన్న మూవీస్ కావచ్చు, లేదా గ్లామర్ షోస్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ఆ, మంచిగా చాలా ఫ్యామిలీ కథ, కు- కుటుంబంతో కూడుకున్నది. అండ్ అలాగే డ్రగ్స్ విషయంలో ప్రస్తుతం ఎలా అయితే పిల్లలు చెడిపోతున్నారు, టీనేజ్ పిల్లలందరూ డ్రగ్స్కి కానీ స్మోకింగ్ కానీ అలవాటు పడి హెల్త్ని స్పాయిల్ చేసుకొని పేరెంట్స్ని లెక్క చేయకుండా వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. సో అలా అంతా చేస్తే ఎలా జరుగుతుంది అనేది ఈ మూవీలో చూపించారు. అలాగే కన్సాంగ్వినియస్ మ్యారేజ్, మేనరిక పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందుల గురించి, అలా జ- జరిగితే ఎలా జరుగుతుంది, ఎలా ఒక ఒక బిడ్డ పుట్టి చనిపోవడం, రెండో బిడ్డ పుట్టి చనిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా చూపించారు. సో ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు డిసైడ్ అవుతారు ఖచ్చితంగా మేనరిక పెళ్ళిళ్ళు ఆపేయాలి అని చెప్పి. ఆ, అలాగే ఇంకా నా రోల్కి వస్తే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇది నా ఫస్ట్ మూవీ, లీడ్ క్యారెక్టర్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. And Raj.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.